అయితే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఆయిల్ వేస్తుంది మా అమ్మాయి. కింద పడిందా నీకు అయ్యిందే.
చాలా.
కొంచెం వెయ్యి. వీళ్ళు బట్టలు ఉతకడం ఆపరమ్మ. కొంచెం పసుపు వేసుకుందామండి. మా ఇంటి దగ్గర బట్టలు బాగుతాను. అమ్మ మరీ కొంచెం గట్టిగా ఉతికేస్తుంది, వినపడుతున్నట్టుంది. ఆయిల్ వేడెక్కినాక అయితే ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం పసుపు వేసుకున్నాం కదా మనం, నెత్తళ్ళు అయితే ఫస్ట్ వేపేసుకుందాం.
అమ్మ కడతావు క్యారేజీ.
వద్దంట. ఇలా వేగిపోయినాక వేగిన నెత్తళ్ళని పక్కా తీసుకుందామండి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, నేనే తీసుకోవాలి వీడియో. వాయిస్ కూడా వీడియో తీసేటప్పుడు ఇచ్చేస్తున్నాను, మళ్ళీ తర్వాత వాయిస్ ఇవ్వాలంటే నాకు అస్సలు టైం కుదరట్లేదు ఫ్రెండ్స్. ఈ బ్యాక్గ్రౌండ్ మా ఇంటి దగ్గర బట్టలు ఉతకడం ఇవే ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి. ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. అయ్యో కొంచెం వదిలేసాను నెత్తళ్ళు, కనపడలేదు, చివరి ఉన్నాయి. ఇదన్నమాట మార్నింగ్ క్యారేజీ వండుతాం కదా, అలాగే క్యారేజీ వండాలని చెప్పి ఇది నెత్తళ్ళ కూర వండమన్నారు ఇంట్లో. టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. లాంగ్ వీడియోస్కి అయితే రీచ్ ఉండట్లేదండి, లాంగ్ వీడియోస్కి రీచ్ ఉండట్లేదు. బట్ ట్రై చేయాలి కదా. లాంగ్ వీడియోస్ మనకి 20 వచ్చినా 30 వచ్చినా వాటికి వచ్చే వాచ్ టైం అయితే యాడ్ అవుతుంది కాబట్టి ఎక్కువ లాంగ్ వీడియోసే చేయాలి. బట్ టైం కుదరక అస్సలు చేయట్లేదు ఫ్రెండ్స్. కొంచెం అయితే మనకు రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాక పసుపు వేసుకున్నాను కాబట్టి ఇంక పసుపు వేయను. ఇంకా రుచికి తగ్గట్టు కారం. పొద్దు పొద్దున్నే కదండి మా ఇంటి దగ్గర బట్టలు ఉతుకునే సౌండ్లు, రోడ్డు పక్కన ఇల్లు కాబట్టి పొద్దున్నే స్కూల్ బస్సులు ఈ సౌండే వస్తుంది. ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. వాటర్ పోసేసుకుంటున్నాను. నెత్తళ్ళు అయితే వేసేసుకుందాం. నేను ఆల్రెడీ 2 తినేసాను, నాకు ఇలా చాలా ఇష్టం. అమ్మాయి కూడా నవ్వులేసి మింగేస్తుంది. ఏది చూడదంట. ఓకే పర్వాలేదు, వేసేసుకుందాం.
అయిపోయింది కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి వేడి వేడి నెత్తళ్ళ కూర రెడీ. ఇదైతే రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.